చార్మినార్ అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? ముఖ్యంగా మట్టి గాజులు గుర్తొస్తాయి. కానీ అవే కాదండోయ్, సువాసనలు వెదజల్లే అత్తరు కూడా చాలా ఫేమస్ చార్మినార్లో. చార్మినార్కి వచ్చిన వారు పనిగట్టుకొని మరీ అత్తర్లు కొంటుంటారు. వాస్తవంగా వాటి ప్రస్థానం నిజాం నవాబుల కాలంలోనే స్టార్ట్ అయిందంట. రీసెంట్గా మిస్ వరల్డ్ పోటీలకు హాజరైన వారు కూడా ప్రత్యేకంగా అత్తర్లను కొన్నారంట అక్కడ. ఇక అప్పటి నుంచి సేల్స్ పెరిగాయని చెప్తున్నారు అక్కడ వారు. విదేశాల నుంచి తీసుకొచ్చిన నాన్ ఆల్కహాల్తో తయారయ్యే అత్తర్ సువాసనలకు నవాబులు ఫిదా అయ్యేవారంట. వందల ఏళ్లకు పూర్వం నుంచే అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్కి అత్తర్ సిటీగా ప్రాముఖ్యత ఉందంట. రంజాన్లో ప్రార్థనల్లో, మ్యారేజెస్లో వాడకాన్ని ముస్లింలు పవిత్రంగా భావిస్తారంట. ఇక అత్తర్లని ఎలా తయారు చేస్తారో తెలుసా? పువ్వులు, మూలికలు, సుగంధ ద్రవ్యాలను కొన్ని రోజుల పాటు గంధపు నూనెలో ఉంచుతారంట. అందువల్ల న్యాచురల్గా సువాసన వస్తుంది అంటారు. వీటిని తయారు చేసే ల్యాబ్లు భాగ్యనగరంలో కూడా చాలానే ఉన్నాయంట. అత్తర్ నిల్వ చేసే సీసాలు కూడా చాలా అట్రాక్టివ్గా, డిఫరెంట్గా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయంట. ఇప్పటికీ మా తాత ముత్తాతలు నేర్పిన పద్ధతులకు అనుగుణంగానే తయారు చేస్తున్నామని తయారీదారులు చెప్తుండడం విశేషం.